క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, గొలుసుకట్టు ప్రభావం. ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం తాలూకు ప్రభావం ఇతర రంగాల మీద ఎలా ఉంటుంది అనే దానికి ఈ ఆటో డ్రైవర్ చేపట్టిన పాదయాత్ర ఒక ఉదాహరణ. ఇది ఈ దినంలోనే వచ్చింది. అంటే ఈ స్త్రీ శక్తి పేరుతో మహిళలకి ఉచిత రవాణా బస్సు సదుపాయం కలిగించిన తర్వాత ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతున్నారు. యాక్చువల్గా ఇది ముందు నుంచి చెప్పిందే, ఉపాధి కోల్పోతారు, ఎట్లా దాన్ని ఎట్లా భర్తీ చేస్తారని. దానికి ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేసిందని ముందు నుంచి చెప్తున్నారు. ఈ మధ్య ప్రకటించారు, దసరా నుంచి అమలు చేస్తా ఉన్నారు పదిహేను వేల రూపాయలు. ఈ యువకుడు ఏం చేశాడంటే విశాఖపట్నం నుంచి అమరావతి వరకు పాదయాత్ర, సచివాలయంలోకి వచ్చి మరి మంత్రివర్యులను కలుస్తారు, ఆయన సమస్య ఏదో ఆయన చెప్పుకుంటాడు. అంతకుముందు ఈ రవాణా పథకం లేనప్పుడు ఏమైందంటే రోజుకు పన్నెండు వందల రూపాయల వరకు నేను సంపాదించుకునేవాడిని, ఇప్పుడు ఐదు వందలు కూడా రావట్లేదు, ఇలా అయితే గిట్టుబాటు కష్టం అంటారు. సో ఇప్పుడు ఇచ్చే పదిహేను వేలు ఆసరా అనేది ఆటో డ్రైవర్లకి సరిపోతుంది ఈయన చెప్పిన భాషలో. కానీ ఇలా ఎంతమందినని ప్రభుత్వం పోషించగలదు? ఇంకో కాస్త వెనక్కి వెళ్తే మనకి గుర్రపు బండీలు ఉండేవి. ఇప్పటికీ ఇక్కుర్తి గ్రామంలో గుర్రపు బండి ఒకటి తిరుగుతూ ఉంటుంది అనుకుంటా. రిక్షాలు వచ్చినప్పుడు ఈ గుర్రపు బండీలు ఆదాయం కోల్పోయారు, తర్వాత ఆ వృత్తి వదిలేశారు, గుర్రపు బగ్గి వాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు మరి స్త్రీ శక్తి పథకం అమలుతో ఆటో డ్రైవర్ల వృత్తికి నష్టం అయితే కలుగుతుంది, వృత్తి లేకుండా పోదు. కానీ మరి ఈ పదిహేను వేల రూపాయల పథకాన్ని ఇలాంటి వారి సమస్యలు తీర్చడానికే మేము తీసుకొచ్చాం అని చెప్పి దీనిని అవకాశంగా, దీని ఆధారంగా ఏమైనా ప్రకటనలు వస్తాయని చూడాలి. క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటే ఇదే, ఆ ప్రభావం పాజిటివ్గా ఉంటుందా సానుకూలంగా ఉంటుందా అనేది అంచనా వేసినప్పుడు ఈ రంగంలో అంటే one person's gain is some other person's pain లాగా ఇక్కడ పెయిన్ ఉంది. బట్ దీన్ని లోటు భర్తీ చేయడానికి ప్రభుత్వం ఇలా ఆసరా అంటే రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా అలా ఆటో డ్రైవర్లకి అర్హత కలిగిన వాళ్ళకి అని చెప్పి ఒక స్కీము ఏర్పాటు చేశారు. ఆయన ఆటో డ్రైవర్ గెటప్ వేసుకొని పాదయాత్రలో చేసింది కూడా అదే. ఆ తర్వాత చాలామంది చేశారు. అయితే కొంతమంది ఎవడడిగాడేళ్ళని ఎవడడిగాడేళ్ళని ఎటకారం కూడా చేశారు. ఇప్పుడు అట్లా ఎటకారం చేసిన వాళ్ళందరూ లైన్లో వచ్చి నిలబడి అప్పుడు ఆయన చేసింది కరెక్టే అని చెప్పాలి. ఈరోజు ఇంకా ఎక్కువ ఉంది వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం, అంతే కదా. ఎందుకంటే మనము ఎకాఎకిన సగం ఉపాధిని కోల్పోయేలాగా చేశాం. ఫ్రీ బస్సు ఇప్పుడు వస్తుంది అంటే మహిళలందరూ దానికోసం ఎదురు చూస్తారు. మెట్రో డీలక్స్ బస్సు వస్తే ఇక్కడ హైదరాబాద్లో ఎవరు ఎక్కరు లేడీస్, ఈవెన్ తొమ్మిది గంటలైనా సరే రాత్రికి. ఎందుకంటే వెనక ఇంకో ఫ్రీ బస్సు, అంతకన్నా లగ్జరీస్ బస్సు ఒకటి వస్తుంటుంది కాబట్టి మీకు వాట్సాప్ ఏమన్నా ఎల్ రూటే చూపిస్తాం. అలాంటప్పుడు ఉపాధి కోల్పోతారా అంటే ఎస్, తప్పకుండా కోల్పోతారు. మనం రాజధాని ప్రాంతంలో పర్యటించినప్పుడు ఏది మేలో జూన్లో ఇదే ఒక ఆటో డ్రైవర్ని అడిగితే ఏం చెప్పాడో మీకు వివరించాను. ఎవరి దారి దానికి ఉంటుందండి, మాకేం పోదండి అని. ఆ మాకేం పోదండి అనేది ఇంకా అదేదేమో ఉందో లేదో మళ్ళీ మనం ఒకటి రెండు రోజుల్లో మీకు చూపిస్తాం. ఇది ప్రస్తుతానికి క్యాస్కేడింగ్ ఎఫెక్ట్. ఈ పాదయాత్ర చేసినటువంటి పేరు వివరాలు ఇచ్చారు, కానీ మనకి పేరు వివరాలు అవసరం, ఫోటో ఒకటి పెడదాం తమ్నైల్లో. ఎందుకంటే అదే పనిగా ఒక వ్యక్తి తాలూకు వివరాలను చెప్పి అతనిని ఇబ్బంది పెట్టడం సరైన పని కాదు. ఈ పాదయాత్ర చేసి ఆయన ఏం చూశాడు అనేది చెప్తాడా ప్రభుత్వ పెద్దలకి, లేకపోతే తన సమస్యను మాత్రమే వివరిస్తాడనేది చూడాలి. బాయ్.